భుజాన భూచక్రములు, అరచేత వైకుంఠము, బొట్టున చింతామణి.
పాటకముల చెంకు చక్రముల అమరవీరుడా.
అవును, ఆటక మనవుల చెక్కు చక్రం అంటే
అమరవీరుడు అంటే సావు పుట్టుకలేని వాడు అమరవీరుడు.
అమర వీరుడు అంటే సాగు పుట్టులేని వాడు. ఎప్పుడు కూడా ఈ ఊళ్ళో కానీ ఏ యుగంలో కానీ ఈ భూ ప్రపంచంలో చావు పుట్టలేని వాడు నా కాదు.
లక్ష్మి, నువ్వెంతో పతివ్రత అనుకున్నాను, సుగుణవంతురాలు శీలవతి గుణవతి అనుకున్నాను.
అవునా? అవునే.
ఈ దేవాది దేవుని భార్యను పతివ్రత కాదా?
కొంతమంది కాదా?
కాదా?
ఎలా కాదు?
ఎలాగ
ఎందుకు కాదులే?
కలిసి
స్వామి స్వామి,
ఇది ఆడవాళ్ళ పని. ఆడవాళ్ళు ఆడవాళ్ళు ఉండాలి, మొగలు తగ్గట్టు మాట్లాడితే మొగలు కాదు కావాలి.
నాదా ప్రాణేశ్వర, నన్ను పతివ్రత కాదన్నానే, దేనికి కాదన్నా స్వామి?
లక్ష్మి, ఎందుకన్నానంటే దేవాన దేవుడు అనేటువంటి నన్ను ఇక్కడ పెట్టుకుని నాకు వాడు ఉన్నాడు, ఇంకొకడు ఉన్నాడు, వారి కోటి సూర్యుల కాదు మేటి కిరీటంలో ఈయనటువంటి పతివ్రత పతివ్రత నిరూపించు.
కా స్వామి, కాదాదా కోటి సోల కాంతి, మేటి కిరీటములు, భుజాన భూచక్రములు, హరిచేత వైకుంఠము, బొట్టున చింతామణి, అది కాని ఏదో కాలపట్నం ఎప్పుడే స్వామి?
ఎవరికి నువ్వు చెప్పాలా?
నీకే స్వామి.
నాకేనా?
అవును స్వామి,
కోటి సూర్యుల కాదు మేటి కిరీటములు ఎవరికి?
నీకులే స్వామి, నీకే స్వామి, అది కూడా నీకే స్వామి, నీకే స్వామి, అన్ని కూడా నీవే స్వామి.
భుజాన భుచక్రము, ఒడ్డున చింతామణి, అత్యుత్తర వైకుంఠము, నీలవర్ణం చేయగలవాడు ఎవరు? లక్ష్మి, అన్ని గుర్తు నారాయణ.
అవును స్వామి, అవును.
దేవి, నువ్వు చెప్పినటువంటి మాటలు నేను గ్రహించలేక లోకానికి లోకమాతవు నీవు, ఆది పరాశక్తి అంతర్యామి.
ఓహో
నిన్ను పత్తి వార్త కాదన్న తప్పులు మన్నింపు.
స్వామి, చూడు, నిన్ను చీరు చేస్తాయన స్వామి, ఇంతవరకు కూడా నాకు వాడున్నాడు ఉన్నాడని కళ్ళ మాట చెప్పాను కాబట్టి మరుగు మాట చెప్పాను.
అవులే, అంటే మరుగు
ఎందుకంటే నా తప్పలేదు.
లక్ష్మి, భర్త చేసిన తప్పులు భార్య మన్నిస్తారా? భార్య చేసిన తప్పులు భర్త మన్నిస్తే వారి ఇరువురిది ఆదర్శ దాంపత్యం. వారి సంసారంలో కొట్లాట్లు గలాట్లు లేకుండా సంసారం సమృద్ధిగా ఉంటుంది. ఈ మీద నాకు ఎలాంటి అనుభవం లేదు.
నాదా ప్రాణేశ్వర, ఓహో నాదా మళ్ళా స్వామి, వేట కనిపించడానికి నా సందేహం ఉంది స్వామి, చిన్న అనుమానం ఉంది ప్రాణేశ్వర.
ఇక్కడ నాకు ఆశీర్వాదం సాగనపు. అవులే, ఏమో అడుగు, చెప్పు.
ఏమి చేయుదు ప్రాణ ఏమి చేయుదు ప్రాణ నాదా నిన్ను
శ్రీలక్ష్మీ చింత
స్వామి, ఇంతవరకు కూడా నా మనసులో మాట బయట చెప్పాలా స్వామి?
ఏమిటి ఏమో చెప్పు.
మాట మాటికి భామ వేట మనకి పోతా పోతా అంటే కూడా ఎందుకు చేయాలంటే మీరు పోయే అడవిలో చెంచు వంటల చెక్క ఉంటున్నాడు స్వామి.
అవులే, ఎందుకు అడిలో? ఓహో,
ఆ అడవిలో చెంచు వంటల చెక్క ఉంటుందంట. ఆ చెంచు వారు ఎంతో అందంగా అపురూప సౌందర్యం వాసులు ఉంటారట.
వాళ్ళు
వాళ్ళు చూసి మా వస్తారా నాకు దక్కుతారా అవును స్వామి.
అది నీ భయం అన్నమాట. చూడండి మా చెల్లెలా, ఆ ఆడవారి మాటలకు అర్థాలు వేరున్నవి. ఇంతవరకు మనసులో పెట్టుకుని బయట చెప్పలే. ఇప్పుడు ఏమని చెప్తుందంటే అరణ్య మార్గంలో చెంచు వనితలు అంటే పెళ్లి కాని బాలలు రూప సౌందర్య రాసు సుందరాంగులు కన్యలు ఉన్నారట.
అవును అవును,
వారిని చూసి వారు పెళ్లి చేసుకుని వారిని మోహించి పెళ్లి చేసుకుని అక్కడే ఉంటాడేమో అనుమానం.
వస్తారో రారో.
ముందు అనుమానం పుట్టిందో మన ఆడవాళ్ళు పుట్టారట.
అవును స్వామి, అవునే.
ఈ అనుమానంతో వేట మార్గం నిలబడి చేసింది.
అవును స్వామి, అవునాదా?
లక్ష్మి, నా మాట నువ్వు నమ్మాలంటే ఏం చేస్తే నమ్ముతావు నువ్వు?
అవునా స్వామి? నువ్వు నమ్మాలేనయ్యా
లోపలికి జరిగి నమ్ముతాను.
నమ్మాలేనయ్యా నీ మాట, నేను నమ్మి పొమ్మలేని చోట. నమ్మలేనయ్యా నీ మాట, నేను నమ్మి
వద్దులే.
స్వామి, ఆ వేట మనం వెళ్ళి సరువు రాకపోతే ఆ మన్మథ బాధ స్వామి. అవునా?
నమ్మలేనా నీ మాట? నమ్మిక ఈ చోట పోయిన వారు సక్రమంగా తిరిగి లేకుండా పోతే ఆ మన్మధుని బాణం చూసి కొడుకుని వస్తావా?
అవునాదా
లక్ష్మి, నా మాట నమ్మాలంటే ఏం చేస్తే నమ్ముతావు నువ్వు?
స్వామి? మరి నీ మాట నమ్మాలంటే ఈ భూమి ఆకాశం సాక్షిగా, పక్కన సాక్షిగా ఈ.
నమ్మాలంటే?